ఇక గత 5 ఏళ్లుగా తెలుగు ఇండస్ట్రీ రేంజ్ భారీ స్థాయిలో పెరిగిపోయింది. 2-3 ఏళ్లుగా ప్రతి సినిమా పాన్ వరల్డ్, పాన్ ఇండియాగానే ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఇక దీంతో మన హీరోలు పాన్ ఇండియా గ్లోబల్ స్టార్ హీరోలుగా మారిపోతున్నారు. ఇక టాలీవుడ్ నుంచి హై రేంజ్ సినిమాలు వస్తూ ఉండడంతో ఇండియాలోనే మనది టాప్ ఇండస్ట్రీ అనేలా మారిపోయింది. ఇక మొదటిగా బాహుబలి సినిమాతో తెలుగు సినిమా రేంజ్ మారిపోయింది. ఇక ఆ తర్వాత వచ్చిన త్రిబుల్ ఆర్, పుష్ప సినిమాలు తెలుగు సినిమా రేంజ్ను అమాంతంగా పెంచేశాయి. ఇక ప్రస్తుతం అలాంటి ఓ చిత్రమే గేమ్ చేంజర్ అని చెప్పుకోవాలి. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా దిగ్గజ దర్శకుడు శంకర్ కాంబోలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఇక ఇద్దరు స్టార్స్ కలయికతో వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ స్థాయిలోనే అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ సినిమా 2021లోనే షూటింగ్ ప్రారంభమైంది. పలుమార్లు విడుదల తేదీ కూడా వాయిదా పడింది. ఇక ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. దీంతో పోస్ట్ ప్రొడక్షన్ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి ఈ ఏడాది చివరికి ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇక రిలీజ్ డేట్ ఫిక్స్ చేయకపోవడంతో ఎన్నో డేట్లు తెరపైకి వచ్చాయి. ఇక ఈ నేపథ్యంలో తాజాగా ఓ షాకింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఇక భారీ బడ్జెట్తో రూపొందుతున్న గేమ్ చేంజర్ మూవీని ఈ ఏడాది డిసెంబర్లో విడుదల చేయడం లేదట. ఇక తాజా సమాచారం ప్రకారం ఈ మూవీని 2025 సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అయితే ఇదే జరిగితే మాత్రం తన తండ్రి మెగాస్టార్ చిరంజీవితో రామ్ చరణ్ పోటీ పడక తప్పదు. ఇక వాస్తవానికి మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంబర చిత్రం వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా సంక్రాంతికి వస్తే తండ్రి కొడుకుల మధ్య తీవ్ర పోటీ ఉండబోతుంది అని చెప్పవచ్చు. మరి సంక్రాంతి బరిలో తండ్రి కొడుకులు నిలుస్తారో, ఒకరి కోసం ఒకరు తగ్గుతారో వేచి చూడాల్సిందే. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.